సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను పులివెందుల్లో కూడా వచ్చేసారి గెలవాలనే కసి, గెలిపించాలనే కసి అక్కడ ఓటర్లలో, నాయకుల్లో కూడా నాకు చాలా స్పష్టంగా కనపడిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఏదో కేంద్ర బలగాలు కేంద్ర బలగాలు అని చెప్పేసి అసలు ఆయన తెలిసి మాట్లాడుతున్నారో లేకపోతే పరిపాలన గురించి అవగాహన లేక మాట్లాడుతున్నారో నాకు అర్థం కాదు. కానీ ఎప్పుడు వస్తాయి కేంద్ర బలగాలు? ఒక రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ బ్రేక్ అయినప్పుడు, లేకపోతే లా అండ్ ఆర్డర్ని మేము మెయింటైన్ చేయలేమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పినప్పుడు వస్తారు తప్పితే, మనకు తెలిసి అసెంబ్లీ ఎన్నికలకి పార్లమెంట్ ఎన్నికలకి సెంట్రల్ ఫోర్స్ వస్తాయేమో కానీ ఎప్పుడు లోకల్ బాడీస్కి ఎప్పుడు రాలా. ఇక్కడ ఒకవేళ నిజంగా అక్కడ లా అండ్ ఆర్డర్ బ్రేక్ అయితే మీరు ముప్పై సంవత్సరాల నుంచి ఆధిపత్యం వహిస్తున్న ప్రాంతంలో, ప్రత్యేకంగా ఆ నియోజకవర్గంలో పులివెందుల అనేది వైసీపీకి కానీ కాంగ్రెస్కి కానీ బలమైన మండలం అని చెప్పేసి అక్కడందరూ చెప్తా ఉన్నారు. ఆ మండలంలో మీరు ఎన్నికల్ని బహిష్కరించండి అని కాల్ ఇచ్చినా కూడా, పిలుపు ఇచ్చినా కూడా యాభై ఐదు నుంచి అరవై ఐదు శాతం ఓటు పోలింగ్ అయిందంటేనే ఎంత వ్యతిరేకత మీ మీద ఉందో ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. ఏదేమైనా కూడా ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు కానివ్వండి, ఈ రాష్ట్రంలోని లక్షలాది మంది యువతి యువకుల భవిష్యత్తు కోసం ఆయన పడుతున్న తాపత్రయం కానివ్వండి, ఇవన్నీ కూడా పులివెందుల ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదంతో రాష్ట్ర ప్రజలందరూ కూడా దాన్ని ఏ విధంగా మెచ్చుకుంటున్నారో కూడా స్పష్టమైందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. మరి ఆయన చూస్తే మాట్లాడితే పోలీసుల మీద, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి వయసు మీద, ఒకవేళ విధానం మీద తల్లికి వందనం వచ్చింది, లేకపోతే దీపం టూ వచ్చింది, లేకపోతే అన్నదాత సుఖీభవ వచ్చింది, దాంట్లో ఇంతమందికి ఇచ్చారు ఇంకెంతమందికి ఇవ్వాలి, అటువంటి మాట్లాడితేనో, లేకపోతే మేము పది పాలసీస్ పెట్టాం, మీరు రెండు పాలసీసే ప్రజలందరూ కూడా గుర్తుంటుంది, ఇసుక పాలసీ, మద్యం పాలసీ. ఆ పాలసీలు కూడా ఏ విధంగా పనిచేసినాయో ప్రజలందరూ కూడా గుర్తించారు. కానీ మేము పది పాలసీలు తీసుకు పది పదిహేను పాలసీస్ తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని పారిశ్రామికంగా సాంకేతిక మన సాఫ్ట్వేర్ రంగం కానివ్వండి, IT రంగం కానివ్వండి, డేటా సెంటర్స్ కానివ్వండి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. అటువంటి పాలసీలు ఏమైనా లోపం ఉన్నా, లేదా అటువంటి పాలసీలు ఇంకా మెరుగైన సూచనలు చేసినా అటువంటి మాట్లాడే కానీ ఎంతసేపు ఈ శాపనార్థాలు మాట్లాడితే పోలీసు వాళ్ళ మీద, మన ఆంధ్రప్రదేశ్ యంత్రాంగానికి అది పోలీస్ వ్యవస్థ కానివ్వండి, రెవెన్యూ వ్యవస్థ కానివ్వండి, భారతదేశంలోనే ఒక ప్రత్యేక స్థానం ఉన్న విషయం ఈ రాష్ట్ర దేశంలో ప్రతి ఒక్కరు కూడా తెలుసు. అధికార ఐఏఎస్ ఆఫీసర్ కానీ ఐపీఎస్ ఆఫీసర్ కానీ అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రావటానికి చాలా ఉత్సాహం చూపిస్తారు. ఏదైతే సెలెక్ట్ చేసుకుంటారో, ఏ స్టేట్లోకి వెళ్ళాలని సెలెక్ట్ చేసుకుంటారో ఆంధ్రప్రదేశ్కి వెళ్ళాలని సెలెక్ట్ చేసుకుంటారు. అటువంటి యంత్రాంగాన్ని అవకాశం వచ్చినప్పుడల్లా కించపరుస్తూ, అవకాశం వచ్చినప్పుడల్లా వాళ్ళ మీద తిట్లు దండకం చేస్తూ, లేకపోతే మీ సంద మీ సంగతి చూస్తానని చెప్పేసి బెదిరించే ధోరణిలో మాట్లాడతాం. అది జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తి అంటే ఉప ముఖ్య మాజీ ముఖ్యమంత్రికి తగదని చెప్పేసి కూడా మనం చేస్తాను. ఏదో ఒక డిఎస్పీ గారు కాల్ చేస్తాను అని ఏదో ఎస్ కలుస్తారు కూడా. ఒక చోట ఒక సిట్యుయేషన్ని, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లంగా మారే సిట్యుయేషన్ని కంట్రోల్ చేయడం కోసం ఎయిర్లో కూడా ఫైర్ చేస్తారు. కాలుస్తానే అంటే ఏంటి, కాల్చి కూడా చూపిస్తారు. ఎందుకంటే అక్కడ ప్రజల్లో ఎవరైతే దౌర్జన్యం చేయాలని చెప్పేసి మీరు ఏదైతే ఇన్ని సంవత్సరాలు చేశారో దాని గురించి అక్కడ పోలీసులందరికీ అవగాహన ఉంది కాబట్టి, మీ పరిస్థితి వారికి తెలుసు కాబట్టి బెదిరించారు. ఎస్, బెదిరించరా మీదకి పోలీసుల మీద ఎదురు తిరిగితేనో, లేకపోతే అక్కడ లా అండ్ ఆర్డర్ని చెడగొడతానికి ప్రయత్నం చేస్తేనో, లేకపోతే విధ్వంసాన్ని సృష్టిస్తానికి ప్రయత్నం చేస్తే తిట్టరా పోలీసులు? ఫైర్ కూడా చేస్తారు అవసరమైతే. సో దాన్ని చూపించి ఏదో పోలీస్ యంత్రాంగాన్ని మనం కించపరుస్తూ పెట్టినట్టు మాట్లాడతాం, అది కరెక్ట్ కాదని చెప్పేసి మనం చేస్తాను. పోలీస్ యంత్రాంగం అన్ని వ్యవస్థలు కూడా చక్కగా పనిచేసినాయి. అందుకనే అంత మెజారిటీ ఇచ్చి మరి తెలుగుదేశం పార్టీని గెలిపించారని చెప్పేసి మనం చేస్తాను. ముప్పై సంవత్సరాల తర్వాత ఒంటిమిట్టలో కానివ్వండి, అదేవిధంగా పులివెందుల్లో కానివ్వండి, తెలుగుదేశం పార్టీ జెడ్పీటీసీ గెలవటం మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, కూటమి జనసేన బీజేపీ కార్యకర్తలకి అందరికీ కూడా సంతోషించదగ్గ విషయం. ఇది మా ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పట్ల ఈ రాష్ట్రంలోని ప్రజలకు ఉన్న అభిప్రాయం అని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను.
నెక్స్ట్ వై నాట్ పులివెందుల అని మీరు అంటారు.
మేము అటువంటి అనమండి. మేము ఏ పాలసీ తీసుకురావాలా, ఎలక్ట్రానిక్ పాలసీ తీసుకురావాలా, లేకపోతే ఫుడ్ ప్రాసెసింగ్ పాలసీ తీసుకురావాలా, లేకపోతే అగ్రికల్చర్లో టెక్నాలజీని తీసుకొచ్చే పాలసీ తీసుకురావాలా, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఎటువంటి పాలసీలు తీసుకురావాలా దాటి గురించి మాట్లాడుతుంది తప్పితే why not Pulivendula, why not కార్యకర్తలు ఏమన్నా మాట్లాడితే మాట్లాడతారు, అంతేగాని ఆయనకి మళ్ళీ why not one seventy five అని చెప్పేసి మా నాయకుడు అట్లా మాట్లాడతాడని నేను అనుకుంటలేదు.
అంటే కుప్పం మున్సిపాలిటీ ఓటమికి దానికి ప్రతీకారం తీర్చుకున్నట్లుగా భావిస్తారు.
అదే ప్రజాస్వామ్యంలో ప్రతీకారం ఏంటండి? ప్రజాస్వామ్యంలో ప్రతీకారం, కారం వీటికి స్థానం లేదని చెప్పేసి మనం చేస్తామని నేను. మమకారం ఒకటే ఉంటుంది, ఎస్ మిత్రుడు చెప్పినట్లు. సో ప్రజల మీద ప్రేమ తప్పితే, ప్రజల మీద మమకారం తప్పితే వేరేది ఏముండదు. మీరు మీరు చేసే పనులు బట్టి, మేము చేసే పనులు బట్టి, అధికార పక్షం ప్రతిపక్షాలు చేసే పనులను బట్టి ప్రజల తీర్పు ఉంటుంది అనేది ప్రజాస్వామ్యం యొక్క బ్యూటీ అని చెప్పేసి మనం చేస్తాం.
సార్, మీరు మాట్లాడితే ముప్పై ఏళ్ళ తర్వాత గెలిచారంటున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల నాలుగు దాకా మీరే అధికారంలో ఉన్నారు. పంతొమ్మిది వందల రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మీరే అధికారంలో ఉన్నారు. మరి అప్పుడు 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 ఎందుకు ప్రయా అప్పుడు మీరే అధికారంలో?
అప్పుడు గెలవాలా? అప్పుడు రాజశేఖర రెడ్డి గారు వాళ్ళు ఉండేవారు అనుకుంటా.
కుప్పం మీద గెలవాలి జగన్ గారు.
అప్పుడు గెలవాలా, ముప్పై సంవత్సరాల నుంచి గెలవాలి, ఇప్పుడు గెలిచాం. మీరు ఎటువంటి దౌర్జన్యాలు చేసి తెలుగుదేశం పార్టీని రానిలేదో ఈసారి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగినాయి కాబట్టి గెలిచామని చెప్తున్నాను. ఇన్ని రోజులు మీరు దౌర్జన్యాలు చేసి